స్వాముల వారు కేరళలో పుట్టి వైరాగ్యంతో తల్లిదండ్రులకు దూరంగా చిన్నతనంలోనే ఒకసారి, అంటే ఎవరో పక్షులు పట్టేవాళ్ళు అమ్ముతూ ఉంటే వెళ్ళి ఎంత అని అడిగారట. అడిగితే ఇంతని వాళ్ళు చెప్తే, ఇక్కడే ఉండండి ఇప్పుడే వస్తాను డబ్బులు తీసుకొస్తానని పరిగెట్టుకుని వెళ్ళి వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఇంత డబ్బులు ఇమ్మని చెప్పి అడిగి తీసుకుని ఆ పక్షుల వాడికి ఇచ్చి ఆ పక్షుల్ని తీసుకుని వాటిని విప్పి ఆకాశంలోకి ఎగరేసి అవి ఎగిరిపోతూ ఉంటే ఆనందపడ్డారట.
మలయాళ స్వామివారు చిన్నప్పుడు
అంటే మలయాళ స్వాముల వారు చిన్నతనంలో. ఆ తర్వాత అలాగలాగా మరి వైరాగ్యం అభివృద్ధి అవుతుంది కానీ తగ్గదు. ఆ ఇల్లు వదిలేసి వెళ్ళేటప్పుడు ఒక లెటర్ చీటీ రాసి పెట్టారట. అమ్మా నేను లేనని బాధపడొద్దు, నీ దగ్గరికి ఎవరొచ్చినా వాళ్ళందరికీ కూడా నువ్వు భోజనం పెట్టు, నాకు పెట్టానని నువ్వు భావించు, నాకే లోటు ఉండదు అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి కాశీ రామేశ్వరం కాలినడకతో కావడి పట్టుకుని కాశీ గంగ తీసుకొచ్చి రామేశ్వరంలో అభిషేకం చేసి రామేశ్వరం నుండి ఆ తర్వాత గోగర్భం వచ్చి 12 సంవత్సరాలు తపస్సు చేశారు.
గోగర్భం
గోగర్భంలో గోగర్భం వచ్చి 12 సంవత్సరాలు తపస్సు చేశారు.
గోగర్భం
గోగర్భంలో తిరుమల కొండ మీద గోగర్భంలో అక్కడ తపస్సు చేసేటప్పుడు ఒక పులి వచ్చేసిందట.
పైన గోగర్భ
మంచి కీకారణ్యం, ఇప్పుడైనా అరణ్యమే కదా. వస్తే ఎదురుగా వచ్చి చూస్తూ ఉందట. స్వామి చూశారు, పరమాత్మ నాతో అవసరం ఉంటే నన్నుంచు, లేదంటే దానికి ఆకలిస్తే దాని ఆకలి తీర్చడం అవుతుంది, నీ ఇష్టమే ఏదైనా అని నీ మనసులో అనుకున్నారట. నేను ఈ లోకానికి ఉపయోగపడగలిగితే, ఈ లోకానికి నా వలన అవసరమైతే నన్ను ఉంచుతావు, లేదంటే దానికి ఆహారంగా ఇస్తావు అని చెప్పారట. ఈ సంకల్పం ఎప్పుడైతే స్వాముల వారికి కలిగిందో వెంటనే ఎదరగా అది గట్టిగా గాండ్రిస్తూ, అంటే మీతో అవసరం ఉంది ఈ లోకంలో, లోకానికి అంతటికీ కూడా మీతో అవసరం ఉంది అని చెప్పి అది వెళ్ళిపోయిందట.
పులి గోగర్భంలో మలయాళ స్వామివారు తపస్సు చేస్తున్నప్పుడు
పులి, పెద్ద పులి, పెద్ద పులి.
ఆహారానికి అంటే 3 రోజులు 4 రోజులు వర్షం వచ్చి అక్కడ పారుతుంటుందన్నమాట నదిలాగా. ఆహారానికి స్వామి రాలేకపోతే కలలో కనిపించి అక్కడ ధర్మకర్తకు వాళ్లకు, నా భక్తుడు అక్కడ ఉన్నారు, ఆకలితో ఆహారం అందించండి అని చెప్పారట. వెళ్ళడానికి ఇప్పట్లాగా బ్రిడ్జీలు అవి లేవు. అప్పుడు వాళ్ళు అంటే దేవాలయానికి సంబంధించినటువంటి ఆ సిబ్బంది ఎవరైతే ఉన్నారో పెద్దలు, వాళ్ళ అంటే స్వప్నంలో కనిపించిన వాళ్ళు శ్రద్ధ తీసుకుని ఆ ఆహారాన్ని పెద్ద గెడకు కట్టి ఆ వైపు నుండి ఈ వైపుకు అందించారట స్వామికి అందినట్లు. అప్పుడు ఆ ఆహారాన్ని అందుకుని స్వామి తీసుకున్నారనమాట. ఆ స్వామి ప్రసాదం తీసుకుంటూ అక్కడ ఆ విధంగా 12 సంవత్సరాలు తపస్సు చేశారు. ఎప్పుడైతే ఈ తపస్సు పరిపక్వానికి వచ్చేస్తూ ఉందో ఈ ప్రజలందరూ కూడా జనాకర్షణ, అటు వెంకటేశ్వర స్వామిని వదిలేసి ఇటు మలయాళ స్వామి వైపు మళ్ళుకున్నారట. జనం వచ్చేస్తున్నారు, ఇటే అటు వెళ్ళడం లేదు. మరి వాళ్ళకి ఇబ్బంది అయింది. మరి ఉన్న సిబ్బంది అంతా ఏమైపోవాలా? వాళ్ళందరూ ఆధారపడి ఉన్నారు వెంకటరమణమూర్తి మీద. ఒక గుడి కట్టారు, ఒక విగ్రహం పెట్టారు అంటే ఏమంటారు దాన్ని చెప్పండి?
ఆలయం, దేవాలయం అని
అంటారా? దేవాలయం ఎందుకు పెడుతున్నారు ఆ విధంగా? అది కూడా ప్రజలకు ఉపయోగపడే
పూర్వకాలంలో దేవాలయం, విద్యాలయం, వైద్యాలయం ఈ మూడు కలిసి ఉండేవి. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే దేవాలయం దేవాలయం లాగానే ఉండిపోయింది.
విద్యాలయం వలన విద్య వస్తుంది, వైద్యాలయం వలన ఆరోగ్యాలు చక్కబడతాయి, దేవాలయం వలన అక్కడికి వచ్చేటువంటి భక్తులు ఒక శ్రద్ధ, భక్తి ఇవి రెండు కూడా ఆ రూపం మీద చూపెడతారు.
భక్తి పెరుగుతుంది.
అయితే నా రీసెర్చ్లో నేను అనేది ఏంటంటే అది కూడా ఒక వ్యాపారమే. ఎందుకు అంటే ఇప్పుడు అదే ఆలయం తిరుమలలో వెంకటరమణమూర్తి ఆలయాన్ని ఎన్ని లక్షల మంది నమ్ముకొని ఉన్నారో చెప్పలేము ఉద్యోగస్తులు.
ఆలయ.
ఇంతమంది జీవిస్తూ ఉన్నారంటే ఎంత గొప్పతనం అది.